అసత్య ప్రచారాన్ని ఖండిస్తున్నామని సీనియర్ నాయకులు రామసహాయం కిషోర్ రెడ్డి అన్నారు. మేమిద్దరం పార్టీ మారుతున్నట్టు వస్తున్న వార్తలను ఖండిస్తున్నాం. పార్టీ నాయకులతో కలిసి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
తాతల ముత్తాల నుంచి కాంగ్రెస్ ఫ్యామిలీ మాది. మొదటి నుంచి 35 ఏళ్ళ నుంచి కాంగ్రెస్లో, మీరు కూడా తెలుసు, అందరూ తెలుసు. నేను మధ్యలో ఊరు మా డెవలప్మెంట్ కోసం ఊరికే ఓడిపోతాను. మసూదరావు రెండు సార్లు ఓడిపోయాడు, వెంకటరావు రెండు సార్లు ఓడిపోయాడు, దుగ్యా శ్రీనివాసరావు రెండు సార్లు ఓడిపోయాడు. కాబట్టి ఇక ఊరికే కాంగ్రెస్ పార్టీ, ఊరికే కాంగ్రెస్ పార్టీ ఓడిపోతాను కానీ టీఆర్ఎస్ పోయినావు. అది పోయినాక టీఆర్ఎస్ కూడా ఓడిపోయింది. నేనే ఝాన్సీ మేడం దగ్గరకు వచ్చి, అమ్మ నేను ఎప్పుడు అల్లే పని చేసినా కానీ ఊరికే పోతాను, నువ్వు వచ్చినాక గెలిచింది, నన్ను తీసుకో అమ్మా అంటే నన్ను తీసుకొచ్చింది బయటకు.
మీ ప్రాణ స్నేహితుడు కాకినాడ మీరు కూడా టీఆర్ఎస్లో పోతారని వినికిడి.
మేమే టీఆర్ఎస్కి వెళ్ళి వత్తివి, మళ్ళా కాంగ్రెస్కి వెళ్ళి టీఆర్ఎస్కి ఎట్లా పోతారా? ఇప్పుడు ఇంకో మాట కొన్నారు, ఇంకా సముచిత స్థానం ఇస్తలేరు అది ఇది అని. కాంగ్రెస్ పార్టీలో ఎవరికి ఇప్పుడే లోకల్ బాడీ ఎలక్షన్స్ కాలేదు, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ నోటిఫికేషన్స్ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. ఇంకా పార్టీ ఫుల్ మొన్ననే పీసీసీ ప్రెసిడెంట్గా కొత్త అపాయింట్ చేశాను.
కార్పొరేషన్ చైర్మన్ స్థాయిలో ఉన్నాం.
ఎవరికి వచ్చినా మేడం తెలుసు, ఎవరు ఏందనేది మేడం తెలుసు. మేడం ఆలోచించి ఇప్పుడు అంత పెద్ద జాయింట్ కిల్లర్ను దయాకర్రావు కొట్టిందంటే మేడం మామూలు మేడమా చెప్పు? మేడం ఆలోచిస్తుంది, మేడంకి అన్నీ తెలుసు. ఎవరికి ఎప్పుడు ఏమి ఇయ్యాలో, ఎవరు ఎక్కడ పందలు ఎక్కాలో మేడం తెలుసు. ఇదంతా మీ ఛానల్ రేటింగ్ కోసం రాసుడు తప్ప ఇలా ఏం లేదు. ఉత్త నీళ్ళు. అందరు కాంగ్రెస్ పార్టీ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ఐక్యతగా ఉన్నది. రేపు వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లో డంకా మోగిస్తాం. నమస్కారం.
కాంగ్రెస్ పార్టీ ఉంటారు తర్వాత.
బరాబర్ ఉంటాం, సచ్చేదాకా ఉంటాం పో.